బులెటిన్లో మరో బ్రేకింగ్. కాళేశ్వరంపై పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్టులో కీలక అంశాలున్నాయి. ఇవాళ అసెంబ్లీ ప్రారంభానికి ముందే సభ్యులకు ప్రభుత్వం పెన్ డ్రైవ్ లో ఆరు వందల యాభై పేజీలతో కూడిన రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్టులో కీలకమైన అంశాలు ఉన్నాయి. కేసీఆర్ అనుమతితోనే కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజ్లను నిర్మించినట్టు కమిషన్ తన రిపోర్టులో తెలిపింది. అంతేకాదు, నిపుణుల కమిటీ ప్రతిపాదనలు, సూచనలు పట్టించుకోలేదని, కేసీఆర్ నిర్ణయం మేరకే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లను నిర్మించినట్టు తెలిపింది. ఈ మూడు బ్యారేజ్ల నిర్వహణ సైతం సరిగా లేదని కమిషన్ రిపోర్టులో పేర్కొంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల డిజైన్లోనూ నిర్మాణంలో లోపాలు ఉన్నట్టు తన నివేదికలో తెలిపింది పీసీ ఘోష్ కమిషన్. Kaleshwaram project నిర్మాణానికి సంబంధించిన డిపిఆర్ను సరిగ్గా చూడకుండానే అంచనాలను ఆమోదించినట్టు కీలక ఆరోపణలు చేసింది. కాంట్రాక్టర్కు లబ్ధి చేకూర్చడానికి ప్రాజెక్టు అంచనాలు పెంచినట్లు తెలిపింది. ప్రాజెక్టు అంచనాలు పెంచి నిధులను దుర్వినియోగం చేసినట్టు కూడా నివేదికలో స్పష్టం చేసింది. అధికారులు ఎస్కే జోషి, హరిరామ్, మురళీధర్ పైన చర్యలు తీసుకోవాలని కూడా కమిషన్ ప్రభుత్వానికి సూచించింది.